అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబర్కాతుహు. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. మన తెలుగు ముస్లిం సోదరుల కోసం అండి ఈ అరబిక్ వీడియోస్ చేస్తున్నాను. ఎవరైతే ఖురాన్ చదవడం వచ్చి ఆ ఖురాన్ని అర్థం చేసుకోవాలనే ఉద్దేశంతో అరబిక్ నేర్చుకోవాలనుకుంటున్నారో వాళ్ళైతే ఈ వీడియోస్ చూడొచ్చు. అయితే ఎవరైతే అరబిక్ అక్షరాలు ఉచ్చరించడం తెలుసో, వాటిని ఎలా చదవాలో తెలిసిన వాళ్ళు అయితే ఈ వీడియోస్ చూడొచ్చు. సో అరబిక్ కూడా మనం ఖురాన్ని కూడా అర్థం చేసుకోవడానికి ఉపయోగపడుతుంది ఈ యొక్క అరబిక్. ఇందులో ఏదైతే మన మదీనా అరబిక్ రీడర్ అంటే బుక్ నెంబర్ వన్ ఉందో, ఇందులో మొదటి అధ్యాయం చూద్దామండి. మొదటి అధ్యాయం వచ్చేసి అద్దర్సుల్ అవ్వలు అనే పేరుతో ఉంది. అద్దర్స్ అంటే పాఠము లేదా అధ్యాయం అని చెప్పుకోవచ్చు. అల్ అవ్వలు అంటే మొదటి, అద్దర్సుల్ అవ్వలు అంటే మొదటి అధ్యాయము. ఈ అధ్యాయంలో కొన్ని చిత్రాలు ఇచ్చి వాటి గురించి చెప్పడం జరిగింది. ఉదాహరణకు మొదటి చిత్రం వచ్చేసి ఇల్లు. ఇల్లుని ఏమంటారు చూద్దాం. హాజా బైతున్. బైతున్ అంటే ఇల్లు అండి. బైతున్. హాజా అంటే ఇది అని అర్థము. ఏదైనా వస్తువుని చూపించి చెప్పడానికి హాజా వాడతారు. హాజా అంటే ఇది. హాజా బైతున్, ఇది ఒక ఇల్లు. రెండవ చిత్రం వచ్చేసి మసీదు. హాజా మస్జిదున్. హాజా మస్జిదున్, ఇది ఒక మసీదు. హాజా బాబున్. హాజా బాబున్, ఇది ఒక తలుపు. అయితే ఎక్కడైతే హాజా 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 ఉందో హాజా అంటే ఇది అని దాన్ని అర్థం అండి. సో హాజా కితాబున్. కితాబ్ అంటే పుస్తకం అని అర్థం అండి. హిందీలో కూడా ఉర్దూలో కూడా కితాబ్ అని అంటారు, అరబిక్లో కూడా కితాబ్ అని అంటారు. కితాబ్ అయితే మనం నేర్చుకునేటప్పుడు ఆ యొక్క పదాన్ని పూర్తిగా ఉచ్చరించాలి. ఉదాహరణకు కితాబ్ని కితాబున్, అలాగే బైతున్, అలాగే మస్జిదున్, అలాగే బాబున్ అని మనం నేర్చుకోవాలి. సో మన వాడుక భాషలో అయితే వాటిని కితాబ్ అని, బైత్ అని, మస్జిద్ అని చెప్తాం. సో హాజా కితాబున్, ఇది ఒక పుస్తకము. హాజా కలమున్, ఇది ఒక కలము. హాజా కలమున్. హాజా మిఫ్తాహున్. మిఫ్తాహ్ అంటే తాళం చెవి అండి. హాజా మిఫ్తాహున్, ఇది ఒక తాళం చెవి. హాజా మక్తబున్. హాజా మక్తబున్, ఇది ఒక కార్యాలయము అంటే ఆఫీస్ అండి. ఇది ఒక సారీ ఇది ఒక మంచము. హాజా సరీరున్. మంచంని అరబీలో సరీర్ అంటారు. సరీరున్ అంటే మంచము. హాజా సరీరున్, ఇది ఒక మంచము. హాజా కుర్సీయున్. కుర్సీయున్, కుర్సీ అంటే కుర్చీ అని తెలుగులో అంటాం. హాజా కుర్సీయున్ అంటే ఇది ఒక కుర్చీ అని అర్థం అండి. సో అన్నీ ఒకసారి ఈ పేజీలో ఒకసారి చూద్దాం.
హాజా బైతున్, హాజా మస్జిదున్, హాజా బాబున్, హాజా కితాబున్, హాజా కలమున్, హాజా మిఫ్తాహున్, హాజా మక్తబున్, హాజా సరీరున్, హాజా కుర్సీయున్. సరేనండి, ఎక్కడైతే హాజా హాజా ఉందో దాని అర్థం ఇది ఇది అని. సో మీ చిత్రాన్ని బట్టి మీకు తెలిసిపోతుంది దా అది అర్థం ఏంటో. సో అర్థమైందని ఆశిస్తున్నాను. అల్లా మీకు ఇంకా నేర్చుకునే భాగ్యాన్ని ప్రసాదించాలని కోరుకుంటున్నాను. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.